హాయ్ అండి, నమస్తే. నేను మీ అరుణాని. Welcome back to our channel. ఈరోజు అయితే మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చాలా రుచిగా ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డైట్ చేసే వాళ్ళకి ఈ మంచి రెసిపీ అని అయితే చెప్పచ్చు. అప్పటికప్పుడు చేసుకునే ఈజీ రెసిపీ. వీటిని అలాగే తినేయొచ్చు, లేదంటే నిమ్మకాయ పచ్చడితో కానీ పెరుగుతో కానీ సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెసిపీ స్టార్ట్ చేయబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను తప్పకుండా లైక్ అయితే చేయటం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. మీరు కారం తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. పది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క, వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర తీసుకొని నీళ్లు వేయకుండా కచ్చా పచ్చగా మిక్సీకి వేసుకుందాము. ఇక్కడ నేను రెండు కీరా దోసకాయలు తీసుకుంటున్నానండి. మీరు కీరా దోసకాయల ప్లేస్లో సొరకాయ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ కీరా దోసకాయల్ని పీల్ చేయకుండా చిన్న హోల్స్ నుంచి తురుముకుంటున్నానండి. మీరు కావాలంటే పీల్ చేసి కూడా ఇలాగే చిన్న హోల్స్ నుంచి తురుముకోవచ్చు. ఇలా తురుముకున్న తర్వాత ఒక కప్పు ఫుల్లుగా జొన్న పిండి తీసుకుందాము. పావు కప్పు శనగపిండి తీసుకుందాము. పావు కప్పు గోధుమ పిండి, పావు కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుందాము. ఇక్కడ ఒక గుప్పెడు కన్నా తక్కువగా మెంతి కూర తీసుకుంటున్నాను నేను. మీరు మెంతి కూర ప్లేస్లో మునగాకైనా తీసుకోవచ్చు, పాలకూర అయినా తీసుకోవచ్చు. ఇక్కడ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కాస్త చేత్తో ప్రెస్ చేసుకొని వేసుకుంటే మనం రొట్టె చేసుకునేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. వన్ స్పూన్ ఫుల్గా నువ్వులు, పావు టీ స్పూన్ ఇంగువ, రుచికి సరిపడా సాల్ట్, టూ స్పూన్స్ పెరుగు వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకుందాము. చక్కగా కలిసేలా కలుపుకొని కీరా దోసకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి మనం ఒక టూ స్పూన్స్ పెరుగు కూడా వేసుకున్నాం కదా, చేతికి అంటుకోకుండా వన్ ఆర్ టూ స్పూన్స్ నెయ్యి అయినా సరే నూనె అయినా సరే వేసుకొని చక్కగా మనం చపాతీ పిండి కన్నా కూడా ఇంకా కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటే మనం రొట్టె చేసుకునేకి ఈజీగా ఉంటుంది. నీళ్లు అవసరం పడిన వాళ్ళు ఈ మెజర్మెంట్స్ కొంచెం అటు ఇటు అయినప్పుడు one spoon or two spoons water వేసుకొని ఇంత సెమీ సాఫ్ట్గా కలుపుకోండి పిండి. ఇక్కడ ఈ రొట్టెల్ని నేను ఎంత ఈజీగా చేసి చూపిస్తానో చూడండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు కూడా చేసుకోవచ్చు, మీ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక క్లాత్ తడిపి తీసుకుంటున్నాను. మీరు క్లాత్ ప్లేస్లో బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. మీకు ఏ సైజు రొట్టె కావాలో ఆ సైజు పిండి ముద్దను తీసుకొని పల్చగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ మధ్య మధ్యలో మనకి రొట్టె చేసేటప్పుడు చేతికి అతుక్కుంటూ ఉంటుంది కదా, అప్పుడు కొంచెం చేతిని తడుపుకొనైనా లేదంటే కొంచెం ఆయిల్తోనైనా పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. పెనం హీట్ అయిన తర్వాత ఈ క్లాత్తో పాటు వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా క్లాత్ అనేది రిమూవ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కుక్ చేసుకొని తేమ అనేది రొట్టెలో పోయిన తర్వాత కొంచెం నెయ్యి కానీ నూనె కానీ కొంచెం అప్లై చేసుకొని రొట్టెని మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. లంచ్ బాక్స్లో పిల్లలకి పంపించిన, ఆఫీసులకి హస్బెండ్స్ పంపించినా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దాంతోపాటు కొంచెం కర్డ్ పంపించారనుకోండి, సర్వ్ చేసుకొని తింటే ఈ సమ్మర్లో చలవ చేస్తుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పెద్ద పెద్ద యూట్యూబర్సే కదండి, చిన్న చిన్న యూట్యూబర్స్ వీడియోస్ కూడా కొంచెం చూసి ఫాలో అవ్వండి.